Chandrababu Naidu మొదలుపెట్టిన పని మళ్లీ ఆయన చేతుల మీదుగా ఆయన హయాంలోనే పూర్తి కావాల్సిన యోగం ఉందా? ఏపీకి మణిమకుటంలాగా, అమరావతికి వడ్డాణంలాగా భాసిల్లే ఔటర్ రింగ్ రోడ్డుకు కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఒక్కసారిగా అందరి దృష్టి ఇప్పుడు అమరావతి మీదనే పడింది. అంతేకాదు, బెజవాడ ఏ తీరుగా ఎదుగుతుందో 400 ఏళ్ల క్రితమే కాలజ్ఞానకర్త శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పున్నారట. ఆయన రాసిన తాళపత్ర గ్రంథాల్లో బెజవాడ పట్నం గోల్కొండకు దీటుగా ఎదుగుతుందని భవిష్యవాక్యం చెప్పారట. మరి కాలజ్ఞానంలో చెప్పిందే ఇప్పుడు జరుగుతోందనుకోవాలా? మరోవైపు బెజవాడ గురించి, కృష్ణానది గురించి కాలజ్ఞానంలో ఇంకా ఎలాంటి అంశాలు ఉన్నాయనే చర్చ ఇప్పుడు తీవ్రంగా నడుస్తోంది. బెజవాడకు మంచి రోజులు వచ్చినట్టేనా? హైదరాబాద్కు దీటుగా అమరావతి రూపుదాలుస్తుందా? వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానంలో చెప్పినట్టే జరుగుతుందా? బెజవాడకు మంచి రోజులొస్తున్నాయన్న భావన సర్వత్రా వెల్లువెత్తుతోంది. ఇప్పటివరకు అసలు రాజధానే లేని ఆంధ్రుల కల అతి త్వరలో సాకారం కాబోతోంది. అన్నీ ఉన్నా రాజధాని లేకపోవడమే ఆంధ్రా ప్రజలను మొదట్నుంచి బాధిస్తోంది. 2014లో ఏర్పడిన నవ్యాంధ్రకు తొలి ముఖ్యమంత్రి హోదాలో Chandrababu నాయుడు బెజవాడను కేంద్రంగా చేసుకుని అమరావతిని భావి ప్రజా రాజధానిగా శంకుస్థాపన చేశారు. దానికి ప్రధాని మోడీ కూడా గంగాజలాలతో పాటు పార్లమెంటు దగ్గర సేకరించిన మట్టి కూడా తీసుకొచ్చి ఆనాటి మహాయజ్ఞంలో పాల్గొన్నారు. ఆ దృశ్యం ఇప్పటికీ ఆంధ్రా ప్రజల కళ్ల ముందే కదలాడుతోంది. ఆనాటి పరిణామాలకు కొనసాగింపుగా మధ్య కోస్తా ప్రాంత సమగ్ర అభివృద్ధికి దోహదపడేలా ఔటర్ రింగ్ రోడ్డుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంతో ఇక అమరావతి అభివృద్ధి శరవేగంగా జరుగుతుందన్న ఆశాభావం సర్వత్రా వ్యక్తమవుతోంది. అయితే ప్రధానంగా అమరావతి పరిధిలోకి వచ్చే బెజవాడ గురించి కాలజ్ఞానకర్త, భవిష్య జ్ఞాని శ్రీ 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 వీరబ్రహ్మేంద్రస్వామి ఏం చెప్పారన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతున్న అంశంగా మారింది. ఇక బెజవాడ గురించి వీరబ్రహ్మేంద్రస్వామి ఏం చెప్పారన్న అంశంలోకి వెళ్లే ముందు కేంద్రం ఇచ్చిన గెజిట్ నోటిఫికేషన్లోకి అమరావతిలోని ఏ ఏ ప్రాంతాలొస్తాయి, ఎంత మేర ఔటర్ రింగ్ రోడ్డు విస్తరిస్తుంది అనేది చూద్దాం. దక్షిణ భారతంలో ఓ భవ్యమైన రాజధానిగా అమరావతి భాసిల్లుతుందన్న అంచనాల మేరకు ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణంలో కీలకమైన ముందడుగు పడింది. అమరావతి చుట్టుపక్కల మొత్తం 5 జిల్లాలను కలుపుతూ ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటవుతుంది. కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, ఏలూరు జిల్లాల్లోని 23 మండలాల్లో 121 గ్రామాల మీదుగా ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. దీని పొడవు 189.9 కిలోమీటర్లు. సరే, రౌండ్ ఫిగర్గా 190 కిలోమీటర్లు అనుకోవచ్చు. కోల్కతా చెన్నై జాతీయ రహదారి నుంచి ఓఆర్ఆర్కి దక్షిణ, తూర్పు దిశల మధ్యలో 2 అనుసంధాన రహదారులు నిర్మిస్తారట.
హైదరాబాదులో గచ్చిబౌలి వైపు నుంచి ఓఆర్ఆర్కి అనుసంధానం ఉన్నట్లే చెన్నై కోల్కతా జాతీయ రహదారిలో విజయవాడ బైపాస్ మొదలయ్యే కాజా నుంచి తెనాలి సమీపంలోని నందివెలుగు వరకు 17 కిలోమీటర్ల మేర 6 వరుసల అనుసంధాన రహదారిని నిర్మిస్తారట. దీనికోసం 3 అలైన్మెంట్లను ఎన్హెచ్ఏఐ సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది. గుంటూరు బైపాస్లో బుడంపాడు నుంచి నారాకోడూరు వద్ద ఓఆర్ఆర్ వరకు 4 వరుసలుగా రహదారిని విస్తరిస్తారు. దానికి కూడా అలైన్మెంట్లు సిద్ధం చేశారట. దీనికి ఓఆర్ఆర్ తాలూకు బ్లూ ప్రింట్ దాదాపుగా ఖాయమైపోయినట్టే అంటున్నారు. అలైన్మెంట్ల ప్రపోజల్స్ వాటికి కేంద్రం ఆమోదముద్ర పడితే ఓఆర్ఆర్ పనులు మొదలవడమే తరువాయి. ఇక ఓఆర్ఆర్ నిర్మాణం కోసం భూసేకరణకు సర్వే నెంబర్ల వారీగా నోటిఫికేషన్ జారీ చేస్తారు. 21 రోజులు గడువిచ్చి అభ్యంతరాలు తెలిపిన వారితో జాయింట్ కలెక్టర్ సమావేశాలు నిర్వహించి ప్రజల వినతులు వింటారు. వారి అభ్యంతరాలు, సమస్యలను జేసీతో పాటు National Highway Authority of India స్థాయిలో పరిష్కరిస్తారు. జేసీ వద్ద అభ్యంతరాలన్నీ పరిష్కారమయ్యాక 3D notification జారీ చేస్తారు. ఈ దశలో ఆయా సర్వే నెంబర్లలో భూములన్నీ కేంద్రం ఆధీనంలోకి వెళ్లిపోతాయన్నమాట. ఆ తర్వాత పరిహారాలు చెల్లించే తతంగం మొదలవుతుంది. ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఎన్ని నిర్మాణాలున్నాయి, వాటి యజమాని ఎవరనే జాబితా తయారు చేసి దాన్ని నేషనల్ హైవే అథారిటీకి పంపుతారట. ఆ తదుపరి చెల్లింపుల ప్రక్రియ జరుగుతుంది. భూసేకరణ ప్రక్రియ జరుగుతుండగానే డిపిఆర్ సిద్ధం చేస్తూ మరోవైపు వివిధ అనుమతులను పొందే ప్రక్రియ కూడా సమాంతరంగా జరుగుతుందంటున్నారు నిపుణులు. ఈ తతంగం వల్ల భూములు కోల్పోయిన రైతులకు గానీ ఇతర బాధితులకు గానీ నేరుగా కేంద్రమే బాధ్యత వహించాల్సి ఉంటుందంటున్నారు. chandrababu నాయుడు గతంలో భూసేకరణ చేసినప్పుడు తలెత్తిన అనుమానాలు, విమర్శలకు తావు లేకుండా ఈసారి కేంద్రమే పక్కా ప్లాన్తో తానే బాధ్యత వహించేలా కార్యాచరణ రూపొందించిందని అంటున్నారు. ఇక కాలజ్ఞానం విషయానికొస్తే బెజవాడ గురించి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రముఖంగా ప్రస్తావించారు. స్వామి జీవసమాధి అయిన తర్వాత కాలక్రమంలో ఆయన కాలజ్ఞానాన్ని అనేక మంది భక్తులు, రచయితలు పబ్లిష్ చేయడం విశేషం. అయితే పబ్లిష్ అయిన అన్ని గ్రంథాల్లోనూ బెజవాడకు సంబంధించిన కీలక అంశాలు ఉండటం గమనార్హం. జవంగుల నాగభూషణదాసు రాసిన స్వామివారి సంపూర్ణ జీవిత చరిత్రలో గోలుకొండకు దీటుగా బెజవాడ అభివృద్ధి చెందుతుందని చెప్పున్నారు. 400 ఏళ్ల క్రితం బెజవాడ అనేది ఓ చిన్న గ్రామమే. అయితే ఆనాటికే గోలుకొండ ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఆనాటి గోలుకొండ రాజ్యమే ఆ తర్వాత హైదరాబాద్ సంస్థానంగా మారిందన్నది చారిత్రక వాస్తవం. ఈ క్రమంలో హైదరాబాద్కు దీటుగా బెజవాడ అభివృద్ధి చెందుతుందని స్వామి చెప్పడం ఆనాటి భవిష్యవాణిగా భావిస్తున్నారు. అభివృద్ధికి అవసరమైన ఏర్పాట్లు, జనాభా పెరుగుదలకు కావాల్సిన నిర్ణయాలు, పెట్టుబడిదారులను పెద్దెత్తున ఆకర్షించే పాలసీలు ఇప్పటి chandrababu నాయుడు సర్కారు రూపొందిస్తున్న అంశం గమనించాలంటున్నారు పరిశీలకులు.
నూతన ఏపీకి తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu నాయుడు బెజవాడ కేంద్రంగానే అభివృద్ధి కోసం ప్రణాళికలు రూపొందించుకున్నారు. అయితే రెండోసారి తాను అధికారం కోల్పోవడంతో అదే అభివృద్ధి నమూనాను ఇప్పుడు కొనసాగిస్తున్నారు chandrababu నాయుడు. ఏపీని, మరీ ముఖ్యంగా బెజవాడతో కూడిన అమరావతి ప్రాంతాన్ని ప్రపంచస్థాయి నగరంగా చేయాలనేది chandrababu సంకల్పంగా చెబుతారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలోనే ప్రస్తుత ఔటర్ రింగ్ రోడ్డు ఉంటుందనేది ఓ కీలకాంశం. చెన్నై, కోల్కతా జాతీయ రహదారి మధ్యలోనే ఔటర్ రింగ్ రోడ్డు ఉండటం, ఇక్కడ పెద్ద ఎత్తున భూసేకరణకు ప్రణాళికలు రూపొందించేందుకు కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ రావడం వంటి అంశాలతో ప్రపంచస్థాయి నగరంగా అమరావతి ఏర్పడబోతోంది అనటానికి బలం చేకూరుతోంది. మరోవైపు ఈ ప్రాంతం అంటే అమరావతి రాజధాని దక్షిణాదిన అత్యంత జనసమ్మర్దంగా ఉండే నగరంగా భవిష్యత్తులో ఏర్పడుతుందన్న అంచనాలు ఏపీ ప్రజల్లో, పెట్టుబడిదారుల్లో బలంగా ఉన్నాయి. ఇన్వెస్టర్లను, కార్పొరేట్ కంపెనీలను ఆకర్షించడానికి chandrababu అండ్ టీం ప్రత్యేకమైన పాలసీలు రచిస్తుండడం విశేషం. ఈ క్రమంలో ఐటీలో గానీ, ఇతర ఉత్పాదక రంగాల్లో గానీ కర్ణాటక రాష్ట్రం ఇప్పటికే ఎంతో ముందంజలో ఉంది. అంతర్జాతీయ IT కంపెనీలకు కేరాఫ్ అడ్రస్గా బెంగళూరుని చెబుతారు. ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పుడు హైదరాబాద్ విషయంలోనూ chandrababu అలాంటి చొరవనే తీసుకున్నారన్న పేరు తెచ్చుకున్నారు. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత తన స్వప్నాన్ని ఇప్పుడు అమరావతిలో అమలు చేస్తున్నారు chandrababu. మరోవైపు కర్ణాటకలో గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత కార్పొరేట్ కంపెనీలకు రుచించని విధంగా పాలసీలు తీసుకొస్తోంది అక్కడి సిద్ధరామయ్య సర్కార్. ముఖ్యంగా ప్రైవేట్, కార్పొరేట్ కంపెనీల్లో సైతం రిజర్వేషన్లు అమలు చేయాలనే పాలసీని రూపొందించింది. కర్ణాటకలో ఏర్పడే కంపెనీలు అన్నీ కూడా కన్నడిగులకే ప్రాధాన్యత ఇవ్వాలని, 70% నాన్ మేనేజ్మెంట్ పోస్టులు, 50% మేనేజ్మెంట్ లెవెల్ పోస్టులు స్థానిక కన్నడిగులకే కేటాయించాలని బిల్లు రూపొందించారు. సి కేటగిరీ, డి కేటగిరీ వంటి పోస్టులోనైతే 100% పోస్టులు కూడా స్థానిక కన్నడ ప్రజలకే ఇవ్వాలనే నిబంధన రూపొందించారు. దీనిపై కంపెనీల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. నాస్కామ్ వంటి సంస్థలు బాహాటంగానే తమ అసంతృప్తిని వ్యక్తం చేశాయి. ప్రభుత్వాలు ఉద్యోగార్థుల్లో ఉండే స్కిల్స్ని పరిగణలోకి తీసుకోకుండా, అసలు కంపెనీలకు ఎలాంటి టాలెంట్స్ అవసరమో గ్రహించకుండా కేవలం పొలిటికల్ డెసిషన్స్ తీసుకోవడం సరైంది కాదన్న విమర్శలు వచ్చాయి. దీంతో ఆ బిల్లును గత జూలైలో హోల్డ్ చేసింది సిద్ధరామయ్య ప్రభుత్వం. ఇదే అదనుగా ఏపీ మంత్రి నారా లోకేష్ ప్రైవేట్ కంపెనీలకు, ఇన్వెస్టర్లకు అవసరమైన ఏర్పాట్లన్నీ ఏపీలో తాము కల్పిస్తామని, ఎదుగుతున్న ఏపీకి ఎంతో భవిష్యత్తు ఉందంటూ ఓ ఆఫర్ ఇవ్వడం గమనించాల్సిన అంశం. కంపెనీలను ఆకర్షించటంలో, పెట్టుబడులు తేవడంలో chandrababu నాయుడు తరహానే వేరు. వారికోసం ఎంత చొరవైనా తీసుకోవడంలో chandrababu వెనక్కి తగ్గరనే పేరుంది. రేపటి రోజుల్లో ఏపీలోని అన్ని ప్రాంతాలను కలపడానికి భారీ ప్రణాళికలు రూపొందించారు.
మెట్రో రైల్ ప్రాజెక్ట్ తొలిదశలో విశాఖ నుంచి విజయవాడ వరకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. స్థల సేకరణకు ఏపీ సర్కార్ నోటిఫికేషన్ కూడా ఇచ్చిందంటున్నారు. అటు బెంగళూరు నుంచి రాయలసీమకు, ఇటు హైదరాబాద్తోనూ అమరావతికి మెట్రో రైల్ కనెక్షన్ కూడా తదుపరి దశల్లో ఉంటుందని ఏపీ, కేంద్రం ఇప్పటికే క్లారిటీతో ఉన్నాయి. అంటే రానున్న 5 నుంచి 10 ఏళ్లలో ఏపీ రవాణా మ్యాప్, అలాగే అమరావతి భవిష్య చిత్రపటం మారిపోబోతోంది. దీంతో ఏపీలోని మధ్య కోస్తా ప్రాంతంలో విపరీతమైన జనాభా రద్దీ పెరుగుతోందంటున్నారు పరిశీలకులు. ఇక కాలజ్ఞానంలో పేర్కొన్నట్టు బెజవాడ అతిపెద్ద పట్టణంగా ఏర్పడటం ఖాయమన్న అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. అయితే మరోవైపు ఇదే బెజవాడ గురించి, బెజవాడను ఆనుకునే ఉన్న కృష్ణానదిని గురించి అదే కాలజ్ఞానంలో పలు చేదైన అంశాలు కూడా ఉన్నాయి. బెజవాడ అంటే కనకదుర్గ, కనకదుర్గ అంటే బెజవాడ. అయితే ఆ కనకదుర్గాదేవి తూర్పు ముఖాన 7 పుట్ల నల్లలు రాలిపోతాయని కూడా కాలజ్ఞాన వాక్యాల్లో ఉంది. నల్లలు అంటే నల్లపూసలు. 7 పుట్ల నల్లపూసలు రాలిపోతాయంటే అంతమంది మహిళలు తమ భర్తలను కోల్పోయి విధవరాళ్లైపోతారని కాలజ్ఞాన భాష్యకారులు అంటున్నారు. ఒక పుట్టెడు అంటే దాదాపు 7 నుంచి 8 బస్తాలుగా చెప్పుకోవచ్చు. అలాంటివి 7 పుట్ల నల్లపూసలు అంటే అది ఎంత పెద్ద నరసంహారానికి దారితీస్తుందో ఊహించుకుంటేనే ఒళ్ళు జలదరిస్తోందంటున్నారు కాలజ్ఞాన ప్రవచనకారులు.
మక్కాలో పంది ఉద్భవమై అక్కడి నుంచి ముస్లిమ్స్ చేత తరమబడుతూ అది విజయవాడ చేరుకుంటుంది. విజయవాడ చేరుకునేటప్పటికి 7 పుట్ల నల్లలు రాలతాయి అన్నారు. ఒక పుట్ల నల్లలు అంటే నల్లపూసలు. ఒక్కొక్క నల్లపూస ఒక మగవాడికి గుర్తు. 7 పుట్లు అంటే పాతకాలంలో పుట్టి అంటే 13 బస్తాలు, 7 13 91. బస్తా అంటే ఆ రోజుల్లో 73 కిలోలు 74 కిలోలు ఉండేది. ఇన్ని లక్షల మంది హతమవుతారు. ఒకటి. రెండవది, ఈ మహామత సంగ్రామం అనేది 236లో స్వామివారు వీరభోగసుందరాయల వారు స్వయంగా పాల్గొంటారు. ఆ తర్వాత కృష్ణానది వరదల వల్ల 14 నగరాలు కొట్టుకుపోతాయని చెప్పని స్వామివారి కాలజ్ఞానంలోనే ఉంది. దాన్ని బేస్ చేసుకొని చేస్తే ఇప్పుడు ఓఆర్ఆర్ కానీ ఇవి కానీ ఇవి కట్టేటప్పుడు ఎస్కేప్ రూట్ కూడా ఏదన్నా పెడితే బాగుంటుందని చెప్పని అనేది నా ఉద్దేశం. ఒకవేళ పైన ఏ అపర కృష్ణా ప్రాజెక్టుకు కానీ ఏ శ్రీశైలం ప్రాజెక్టుకో దేనికో, ఆల్రెడీ శ్రీశైలంకి మొన్న మధ్య వచ్చిన వరదలు 2009లో వచ్చిన వరదల మూలంగా డ్యామ్కి ఎదురుగా పెద్ద ప్లంజ్ పూల్ ఏర్పడింది, పెద్ద గొయ్యి ఏర్పడింది. దాన్ని ఇప్పటిదాకా పూడ్చలే. దాని మూలకంగానే ఇంకేదన్నా దీని మూలకంగానే వరదలు వస్తే ఆ వరదలకి విజయవాడ అనేది మాత్రం తథ్యంగా కొట్టుకుపోతుంది.
వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానంలో కృష్ణానది గురించి, కనకదుర్గమ్మ గురించి చాలా ప్రముఖమైన ప్రస్తావన కనిపిస్తుంది. దుర్గమ్మ కొండ పగులుతుందని, కృష్ణమ్మ జలాలు కనకదుర్గ ముక్కుపోగును అంటుతాయని స్వామివారు చెప్పున్నారు. మరి కృష్ణానది ఉప్పొంగి ఆ నీళ్లన్నీ కొండమీద ఉన్న అమ్మవారి ముక్కుపోగును అంటుతాయా, లేక అమ్మవారి విగ్రహమే మరేదో రూపంలో కృష్ణా జలాలను స్పృశిస్తుందా అనేది మాత్రం కాలజ్ఞానవేత్తలు కూడా అంచనా వేయలేకపోతున్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో బెజవాడకు రేపు ఏర్పడబోతున్న అమరావతి అనే మహానగరానికి ఎలాంటి ముప్పు ఏర్పడుతుందోనన్న ఆందోళన శ్రీనివాసాచారి లాంటి భాష్యకారులు వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో వచ్చిన విపరీతమైన వర్షాలతో బెజవాడలో ఏం జరిగిందో గుర్తు చేసుకోవాలంటున్నారు. ఆగస్టు, సెప్టెంబర్లలో కురిసిన అతి భారీ వర్షాలతో ఒక్క విజయవాడలోనే 35 మంది చనిపోయారు. 2.5 లక్షలకు పైగా జనం వరద నీటితో ముప్పతిప్పలు పడ్డారు. తినడానికి తిండి దొరక్క, తాగడానికి మంచినీళ్లు లేక ఎన్ని ఇక్కట్లు పడ్డారనేది ఓసారి గుర్తు చేసుకోవాలంటున్నారు. అప్పుడే ఏర్పడిన chandrababu సర్కారుకు అది తొలి పరీక్షగా మారింది. chandrababu నాయుడు, నారా లోకేష్ వంటి టీడీపీ ముఖ్య నాయకులు ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్, బిస్కెట్లు వంటి వాటిని అత్యవసరంగా అందించారు. అయితే ప్రజలకు జరిగిన నష్టం మాత్రం అపారం అంటే అతిశయోక్తి కాదు. 4 వీలర్లు, 2 వీలర్లు నదిలో కొట్టుకుపోయాయి. మరికొన్నైతే బురదలో, ఇసుకలో కూరుకుపోయి అసలు పనికిరాకుండా పాడైపోయాయి. ఆ నష్టం నుంచి ఇప్పటికీ కోలుకోని కుటుంబాలు ఉన్నాయంటున్నారు చాలామంది స్థానిక ప్రజలు. టెక్నాలజీలో ఎంత అభివృద్ధి చెందినా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు మానవ సాయం అనేది ఏ మూలకు సరిపోదని బెజవాడ వరద ఉదంతం చెబుతోంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో రేపు విపరీతమైన జనసమ్మర్దం ఉండే అమరావతికి ఎలాంటి ముప్పు పొంచి ఉందో ఊహించుకోవాల్సిందే అంటున్నారు. కృష్ణానదికి వచ్చే వరదల గురించి కాలజ్ఞానం మీద ఏమాత్రం అవగాహన ఉన్నవారికైనా తెలుస్తుంది అంటున్నారు శ్రీనివాసాచారి. కలియుగాంతం అంటే ఇంకో 4,26,000 ఏళ్లదాకా ఉంటుందని కొంతమంది అవగాహనా రాహిత్యంతో మాట్లాడుతున్నారని, కానీ స్వామివారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం దేశంలో ఇప్పటికే అంతర్యుద్ధం మొదలైందంటున్నారు. స్వామివారి కాలజ్ఞానం ప్రకారం 2024లో అంతర్యుద్ధం మొదలైందని, దేశాన్ని అస్థిరపరిచేందుకు అనేక కుట్రలు నడుస్తున్నాయని, ఉగ్రశక్తులకు ఊతమిచ్చేలా దేశంలోని సామాన్య జనాన్ని సైతం రెచ్చగొట్టేలా కొంతమంది ముస్లిం నాయకులు, ముస్లిం మత పెద్దలు మాట్లాడుతుండడం గమనించాలంటున్నారు ఆయన.
డైరెక్ట్గా చెప్పాలంటే అది మహామత సంగ్రామం. 31 మార్చి 2035 ఆ టైంకి మహామత సంగ్రామంలో శ్రీ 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 వీరభోగ సంతరాయల వారు స్వయంగా పాల్గొంటారు. ఇప్పుడు జరుగుతున్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం, దానికి నేను రాసిన భాష్యం ప్రకారం 2024 ఆగస్టుకే భారతదేశంలో అంతర్యుద్ధం వస్తుందని చెప్పి నేను ఇంతకుముందు చెప్పున్నాను. నేను మా వెబ్సైట్లో కూడా ఉంది. దాని ప్రకారం బ్రహ్మం గారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం రాసేటప్పటికి ఇప్పుడు బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ ఒకప్పటి అఖండ భారత్లోనే ఉండే. అదే పోయిన సంవత్సరం 2024 ఆగస్టుకి బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరిగింది. దానికి కొనసాగింపుగా భారతదేశంలో కూడా చెదురుమదురుగా సంఘటనలు జరుగుతున్నాయి.
అది మీడియా పెద్దగా కవర్ చేయటంలో.
ఈ క్రమంలో అమరావతి అతిపెద్ద పట్టణం కావడంతో పాటు భారీ నష్టాన్ని కూడా చవిచూస్తుందా అనే ఆందోళన వ్యక్తమవుతోంది. అమరావతి మోడల్ అభివృద్ధిని కోరుకుంటున్న chandrababu నాయుడు తనదైన అంతర్జాతీయ ఆఫర్లను కూడా ప్రకటిస్తున్నారు. ఆయన తొలిసారి సీఎంగా ఉన్నప్పుడే అమరావతిలో ప్రపంచస్థాయి మసీదును నిర్మిస్తామని కూడా ప్రకటించారు. ఆ అంతర్జాతీయ మసీదు నిర్వహణను వక్ఫ్ బోర్డుకు అప్పగిస్తామని కూడా అప్పట్లోనే అనౌన్స్ చేశారు. మరోవైపు కేంద్రం వక్ఫ్ బోర్డుకు ఫుల్ స్టాప్ పెట్టబోతోంది. వక్ఫ్ బోర్డు అనేది ఓ పెద్ద మాఫియాగా మారిపోయిందని, దేశ వ్యతిరేక శక్తులను వక్ఫ్ ప్రోత్సహిస్తోందని బీజేపీ నేతలు అనేక సందర్భాల్లో చెబుతూ వస్తున్నారు. కేంద్రం తీసుకోబోతున్న నిర్ణయానికి వ్యతిరేకంగా తామంతా ఆందోళనకు దిగుతామని, తాము రోడ్డెక్కితే ఎవరాపుతారంటూ కొంతమంది ముస్లిం మతపెద్దలు, అసదుద్దీన్ వంటి ఎంఐఎం నేతలు రెచ్చగొట్టే కామెంట్లు చేస్తున్నారు. chandrababu తొలిసారి పగ్గాలు చేపట్టినప్పుడు తన సొంత నిర్ణయంతో ప్రపంచస్థాయి మసీదు నిర్మిస్తానంటూ ముస్లింలను బుజ్జగించే రీతిలో ప్రకటించారు. మరి ఇప్పటికీ ఆయన అదే వైఖరికి కట్టుబడి ఉన్నారా? అమరావతికి ఏ విధంగానైతే కట్టుబడి ఉన్నారో ప్రపంచస్థాయి మసీదుకు కట్టుబడి ఉన్నారా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. మరోవైపు అమరావతికి పూర్తిస్థాయిలో మద్దతిస్తున్న కేంద్రం ప్రపంచస్థాయి మసీదుకు కూడా మద్దతిస్తుందా అన్న ప్రశ్నకు కేంద్రం మద్దతు ఇవ్వదనే ఎవరైనా చెబుతారు. మరి ఈ విషయంలో chandrababu ఏమంటారనేది $1 మిలియన్ ప్రశ్నగా మారుతోంది. ఒకవేళ chandrababu తన పాత నిర్ణయానికే కట్టుబడి ఉంటే కనుక ఇస్లామిక్ నెగటివ్ శక్తుల ప్రభావం అమరావతిలో గణనీయంగా పెరగటం ఖాయంగా చెబుతున్నారు. మరి అదే జరిగితే అలాంటి పరిస్థితి ఎక్కడికి దారితీస్తుంది? మరోవైపు ఇప్పుడు లభ్యమవుతున్న కాలజ్ఞానంలో ఉన్న విషయాలు చాలా తక్కువేనని, అందులో కొన్ని ఉత్పాతాల గురించి మాత్రమే స్వామి పేర్కొన్నారని, కాలజ్ఞానంలోని వేలాదిగా ప్రతులు ఇంకా బయటపడలేదని శ్రీనివాసాచారి అంటున్నారు. అనేక అంశాలను దేవరహస్యాలుగా స్వామివారు అభివర్ణించారంటున్నారు. ఈ క్రమంలో కృష్ణానది తూర్పు ముఖాన 7 పుట్ల నల్లపూసలు రాలిపడటానికి అమరావతి ఏర్పాటే కారణం కాకూడదు అన్నది తన అభిమతంగా శ్రీనివాసాచారి క్లారిటీ ఇస్తున్నారు.
ధర్మబద్ధంగా ఉండండి, హిందువులంతా ఏకంగా ఉండండి. పరిపాలకులు ఎవరైనా కఠినంగా వ్యవహరించగలిగి ఉండగలిగితే ఈ ఉత్పాతాలు తగ్గుతాయి. కఠినంగా వ్యవహరించాలి. నీ మతం నీదే, వాళ్ళ మతం వాళ్ళదే, ఎవరి మతం వాళ్ళదే. అంతేగాని ఆ మతాన్ని చంపేయి, నా మతమే గొప్పది, మిగతా వాళ్ళని చంపేయి అని చెప్పిన వాళ్ళని చేయటం అనేది తప్పు. కఠినంగా వ్యవహరించగలిగి చేస్తే, లేదంటే దేశంలో ఎమర్జెన్సీ పెట్టేసేసి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
కొత్తగా ఏర్పడిన ఏపీని ఎంతో ప్రగతి పథంలోకి తీసుకెళ్లాలనే తలంపుతో chandrababu నాయుడు మొదలుపెట్టిన మహాయజ్ఞం ఎలాంటి వ్యతిరేక ఫలితాలు ఇవ్వకుండా తగిన దార్శనికత ప్రదర్శిస్తే బాగుంటుందన్న సూచనలు ఆధ్యాత్మికవేత్తల నుంచి, ఏపీ ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. అమరావతి అభివృద్ధి జరగాలి, ప్రజలు సుభిక్షంగా ఉండాలి, అవాంఛనీయ పరిస్థితులు తలెత్తితే దీటుగా స్పందించేందుకైనా వెనకాడకుండా నిర్ణయాలు తీసుకోవాలని అటు కూటమి సర్కారుకు ఇటు కేంద్రానికి కూడా ఏపీ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.